Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జీవన అలేఖ్య ఆనంద్ మీద ఉన్న కోపంతో చైత్ర జీవితాన్ని నాశనం చేయాలని ఈ రోజైతే చైత్రనైతే పోలీసులకు పట్టించేస్తారు అలేఖ్య జీవన అయితే. అది తెలుసుకున్న శ్రీతన ఆనంది చైత్రను పోలీస్ స్టేషన్ నుండి బెయిల్ మీద బయటకు తీసుకొచ్చి ఇక చైత్ర మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఇలా ఎఫ్ఆర్ఐ బుక్ చేసింది ఎవరన్నది తెలుసుకొని ఇక శ్రీతన్ ఆనంది అయితే జీవనకు అలేఖ్యకు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతున్నారు. మరిక ఏం చేయబోతున్నారు? ఆనంది జీవన అలేఖ్య ప్లాను ఎలా తిప్పికొట్టబోతుంది అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే జీవన ప్లాన్ ప్రకారం ఇక ఆనంది కోర్టులో ఓడిపోయేలా చేస్తుంది కదా. ఇక దాంతో ఆనంది అయితే ఇంట్లోనే ఉంటుంది. లీగల్ అడ్వైజర్ పోస్టు ఇక జీవనకి ఇచ్చేస్తుంది కదా సునంద ఆనంది మీద ఉన్న కోపంతో. కానీ ఆనంది మాత్రం ఇంట్లో దిగులు చెందుతూ ఏడవకుండా తను ఇక ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇన్నాళ్ళు వర్క్ అంటూ ఇక నా తల మీద పెట్టుకొని ఆదిత్యను పట్టించుకోలేదు, ఇక నాకు ఇప్పుడు ఎలాంటి వర్క్స్ ఏమీ లేవు అని చెప్పి చాలా హుషారుగా నవ్వుకుంటూ సునంద ఎన్ని మాటలన్నా కూడా పట్టించుకోకుండా ఇంట్లో ఆఫీస్లో చాలా హుషారుగా తిరుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఈ రోజైతే మళ్ళీ జీవనాలెక్య ఆనంది ఆఫీస్కు ఎప్పటికీ రాలేదు. ఇక తను ముఖం ఎత్తుకోలేదు కదా ఆఫీస్కు వస్తే, అందుకే తను ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది అని చెప్పి వీళ్ళైతే ఆదిత్యను ఇక అలేఖ్యను దగ్గర చేయడం కోసం జీవన అయితే ఆఫీస్లో ప్లాన్ వేస్తుంది. జీవన, నేను నా ఆది దగ్గరికి వెళ్ళి ఇక నాకు ఇలా కొత్తగా అపాయింట్మెంట్ అయ్యాను కదా నీ కింద క్లర్కుగా, ఆదికి నేను పార్టీ ఇస్తాను, ఇద్దరం కూడా రెస్టారెంట్కి వెళ్ళి భోంచేస్తాము, లంచ్ తెచ్చుకోలేదు కదా నేను ఆదిత్య ఇద్దరం అని చెప్పి ఆదిత్యనైతే ప్లాన్తో రెస్టారెంట్కి తీసుకెళ్లాలని ఇక అలేఖ్య తీసుకెళ్తూ ఉండగా ఇక ఆనంది ఎంట్రీ ఇస్తుంది. ఇక క్యారేజ్ పట్టుకొని ఆదిత్యకు లంచ్ తీసుకొచ్చానని చెప్పి వీళ్ళకైతే షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక ఆనంది ఎంట్రీతో ఆదిత్య అయితే షాక్ అవుతాడు. ఏంటి ఆనంది గెటప్ ఇలా రెడీ అయ్యావేంటి అని చెప్పి అంటూ ఉండగా, ఏం లేదు ఆదిత్య, ఇన్నాళ్ళు వర్క్ అంటూ నేను మమ్మల్ని సరిగా పట్టించుకోలేదు, ఇక ఇప్పుడు నాకు అలాంటి బాధలు లేవు, ఆ దేవుడు ఆ శివయ్య దయ వల్ల నేను ఫ్రీ అయ్యాను, ఇక ఇప్పుడు నువ్వు మాత్రమే నా ప్రపంచం, ఇక నీకు మూడు పూట్ల భోజనం తినిపించడం, ఇక నీకు కావలసినవి చూసుకోవడమే నా పని, అందుకే ఇక నేను ఆఫీస్కు లంచ్ తీసుకొని నైట్ డిన్నర్ తీసుకుని మొత్తం నేను ఆఫీస్కుని చుట్టూ తిరుగుతూ ఉంటాను అని చెప్పి ఇలా అలేఖ్యకు జీవనకైతే షాక్ ఇస్తుంది. ఇంట్లో కూడా ఫుల్ ఎంజాయ్గా దిగులు పడకుండా ఇక ఇలా సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ వేయడం, ఇక ఆనంది ప్రవర్తన చూస్తే అందరికీ చాలా వింతగా అనిపిస్తుంది. ఏంటి దీనికి ఏమైనా అయ్యిందా, ఇక జాబ్ పోయిందని ఇక ఇలా ఏడవకుండా ఏంటి ఇలా చేస్తుంది అని చెప్పి అందరూ కూడా షాక్ అవుతారు. కానీ ఆనంది మాత్రం బాధపడుతూ కూర్చుంటే ఏమీ చేయలేం, మనం ఇక ఎంత ఎంజాయ్మెంట్గా ఉండి ఇక అంత ఆలోచన వస్తుంది.
ఇక ఇలా ఎంజాయ్ చేస్తూనే ఇక జీవనకు ఎలా బుద్ధి చెప్తానో చూడు, ఈ జీవనకు అలేఖ్యకు సరైన విధంగా బుద్ధి చెప్తాను, ఇక నేను ఆఫీస్కు రాను, ఇక ఆదిత్యతో అలేఖ్యకు లైన్ క్లియర్ అవుతుందని వీళ్ళు సంతోషంగా ఉన్నారు. కానీ వీళ్ళ సంతోషాన్ని ఎలా చెడగొడతానో చూడు అని చెప్పి ఆనంది అయితే ఇలా ఎంట్రీ ఇచ్చి వాళ్ళకైతే షాక్ ఇస్తుంది. ఇక వాళ్ళ ముందే ఆదిత్యకైతే గోరుముద్దలు తినిపిస్తూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే జీవన అలేఖ్య అయితే ఆనంది చేస్తున్న ఓవర్ యాక్షన్ అయితే తట్టుకోలేకపోతారు. నేను భరించలేకపోతున్నాను జీవన, ఏంటి ఈ ఆనంది మరి ఇలా తయారైంది, మనం ఉన్నామని చూసుకోకుండా తన భర్తతో ఇలా ఇక ఇలా ఉంటుందేంటి అని చెప్పి వీళ్ళైతే చాలా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వీళ్ళకు కోపం రావడం కోసమే ఆనంది అయితే చాలా ఓవర్గా చేస్తుంది. ఇక ఆదిత్య కూడా నవ్వుతూ ఉంటాడు. ఏంటో ఏమో నా భార్య ఆనందిలో చాలా మార్పు వచ్చింది, నా కోసం ఇక ఇలా చేస్తుందని చెప్పి ఆదిత్య కూడా సంతోషంగా ఉంటాడు. ఇక దీన్నే మనసులో పెట్టుకొని ఎలాగైనా ఆ ఆనందిని దెబ్బ కొట్టాలి, ఇక ఆనందిని పరువు తీసాము, కోర్టులో పరువు పోయింది, అత్తయ్య తిట్టిందని తనిక ఇంట్లో నుండి బయటకు రాదనుకుంటే అదేంటి ఇలా అయిపోయింది, ఇక తను ఎక్కడ తప్పు జరిగిందో తెలుసుకొని ఆ తప్పును ఎలాగైనా సరిదిద్ది ఇక మనకు బుద్ధి చెప్పి తను మళ్ళీ కేసు గెలిచేలా ఉంది, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి ఇక జీవన అయితే అలేఖ్యతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్యతే, లేదులే జీవన, నువ్వు ఎక్కువగా ఊహించుకుంటున్నావు, మళ్ళీ ఇక కేసు వాదించడం జరగదు, ఒకసారి ఇక ఇలా ఫైన్ వేశాక మళ్ళీ ఇక అది రద్దు చేసి మళ్ళీ ఎందుకు వాదిస్తారు కోర్టులో కేసు, ఇక అవన్నీ ఏం జరగవు, కానీ ఆనందే ఇలా ఎందుకు మారిందో అర్థం కావట్లేదు నాకు కూడా అని చెప్పి అలేఖ్య జీవనైతే ఇలా ఇక ఒక రెస్టారెంట్లోకి వచ్చి ఇలా బాధపడుతూ ఉంటారు ఆనంది గురించి ఆలోచిస్తూ. ఇక అదే రెస్టారెంట్ ఇక వీళ్ళున్న రెస్టారెంట్లోనే శ్రీతన్ చైత్ర ఇద్దరు కూడా ఇక ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళిద్దరు ఇలా నవ్వుతూ మాట్లాడుకోవడం, ఇక ఇద్దరు కలిసి ఒకే కూల్ డ్రింక్స్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగడం అవన్నీ కూడా జీవన అలేఖ్య చూసేస్తారు. ఇక అప్పుడే అలేఖ్య అంటూ ఉంటుంది, చూసావా జీవన, మీ తమ్ముడు చైత్ర ఇద్దరు కూడా లవర్స్ అని నీకు ఇంతకుముందే చెప్పాను, కానీ నువ్వే నమ్మలేదు, వాళ్ళు ఫ్రెండ్స్ అని చెప్పావు, ఈ రోజు చూడు ఒకే కూల్ డ్రింక్స్లో రెండు స్ట్రాలు వేసుకుని ఎలా తాగుతున్నారో అని చెప్పి అలేఖ్య అయితే జీవనను రెచ్చగొడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే, అవును నువ్వు చెప్పింది నిజమే అలేఖ్య, వీళ్ళిద్దరూ ఇలా ఇంత ప్రేమగా ఇక ఇంత ధైర్యంగా ఉన్నారంటే ఇక వీళ్ళకు ఎవరు అండ ఉండే ఉంటుంది, ఆ ఆనంది అండ చూసుకునే వీళ్ళు ఇలా ఉన్నారు, ఎలాగైనా ఈ రోజు మనం ఈ చైత్ర పరువు తీయాలి, ఇక మనం ఇక ఏదో ఒకటి చేసి ఈ చైత్ర గురించి పబ్లిక్ చేసి ఇక ఈ చైత్రకు పరువు లేకుండా చేయాలి అని చెప్పి ఇక ఇలా జీవన అయితే మాట్లాడుతూ ఉంటుంది చైత్ర గురించి. అప్పుడే ఇక అలేఖ్యైతే ఏం చేద్దాం జీవన, ఇక ఆ చైత్రతో పాటు మీ తమ్ముడు కూడా ఉన్నాడు కదా, ఇక ఇద్దరు పరువు పోతే పోయేది మీ కుటుంబం పరువే కదా, ఎందుకు ఏం చేస్తావు వాళ్ళని అని చెప్పి అంటూ ఉండగా, లేదు మా కుటుంబం ఇప్పుడు మా కుటుంబం పరువు కోసం ఆలోచిస్తే ఇక చైత్ర ఇంటి కోడలవుతుంది. ఇక చైత్ర ఇక డబ్బు కోసమే శ్రీతన్ని ప్రేమించి ఉంటుంది. ఖచ్చితంగా చైత్ర క్యారెక్టర్ మంచిది కాదు, చైత్ర బ్యాడ్ క్యారెక్టర్ అని చెప్పి పబ్లిష్ చేయాలి. చైత్ర గురించి సొసైటీలో మొత్తం కూడా ఇక మనం బ్యాడ్గా ప్రచారం చేయాలి అని చెప్పి ఇలా జీవన అలేఖ్యైతే కుటుంబం పరువు కోసం ఆలోచించకుండా వాళ్ళైతే ఇలా శ్రీతన్ చైత్ర ఇద్దరు కలిసున్న ఫోటోలన్నీ కూడా ఇలా పబ్లిక్లో ఇలా మొత్తం సొసైటీలో పెడతారు. ఇక అందరూ కూడా ఇక శ్రీతన్ని చైత్రను చూసి ఏంటి వీళ్ళు సిగ్గు లేకుండా ఇలా చేస్తున్నారు పెళ్లి కాకముందు అని చెప్పి ఇక ఇలా అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక జీవన ఇంతటితో ఊరుకోకుండా ఇక మా తమ్మునికి డబ్బుందని చెప్పి ఇక ఒక అమ్మాయి మా తమ్ముని వెంట పడుతూ మా తమ్ముణ్ణి లొంగ తీసుకుంది, వాడిని ప్రేమించేలా చేసుకుని డబ్బు కోసం మా తమ్మునితో ఇలా నాటకాలు ఆడుతుంది అని చెప్పి ఇక ఇలా జీవనైతే పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది చైత్ర మీద. అప్పుడే ఇక పోలీసులు కూడా అవునా, జ్యోతి కుటుంబం అంటే చాలా గొప్పగా ఇక ఇలా గౌరవం ఉన్న కుటుంబం, జడ్జి ప్రసాద్ కుటుంబం అంటే అలాంటిది ఇక జడ్జి మనవణ్ణి ఇక ఇలా వేరే అమ్మాయి, ఏమీ లేని అమ్మాయి, కుటుంబం కూడా లేని అమ్మాయి ప్రేమించడమా, ఇక చాలా సిగ్గుసేటుగా ఉంది. ఇక మీ కంప్లైంట్ తప్పకుండా తీసుకుంటామమ్మా, ఎక్కడ ఉన్నారు ఈ ప్రేమ జంటలు, ఇలా పబ్లిక్గా ఇలా తిరగడం ఏంటి ప్రేమ జంటలు, ఇక పెళ్లి కాకముందు ఇలా ఇష్టం వచ్చినట్టు తిరగడం ఇక అది నేరం, ఖచ్చితంగా మేము ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొస్తాము అని చెప్పి పోలీసులైతే జీవన చెప్పిన మాటలు విని కంప్లైంట్ అయితే తీసుకుంటారు. ఇక జీవన దాంతో ఊరుకోకుండా ఎఫ్ఆర్ఐ కూడా బుక్ చేస్తుంది. ఆ అమ్మాయిని విడిచిపెట్టడానికి వీల్లేదు, ఆ అమ్మాయి ఎప్పుడు ఇక జైల్లోనే ఉండాలి, మా తమ్ముడు వచ్చి ఎంత బ్రతిమాలినా కూడా ఆ అమ్మాయిని మాత్రం బయటకు విడిపించకూడదు, ఇక ముఖ్యంగా ఆ అమ్మాయిని జైల్లో పెట్టండి. ఇక మా శ్రీతన్ గురించి మీకు తెలుసు కదా, చాలా మంచివాడు, అమాయకుడు, ఇక నా తమ్ముని జీవితాన్ని నాశనం చేయాలనుకుంది చైత్ర.
అమాయకుడైన
ఇక ఈ విషయం నేను మా అమ్మ నాన్నలతో మాట్లాడతాను, కానీ మీరు మాత్రం ఆ అమ్మాయిని అరెస్టు చేయమని ఇలా పోలీస్ కంప్లైంట్ ఇస్తారు అలేఖ్య జీవన అయితే.
పోలీస్ కంప్లైంట్
ఇక పోలీసులు అయితే చైత్ర ఉన్న రెస్టారెంట్కి వెళ్ళి చైత్రనైతే తీసుకొని ఇలా స్టేషన్కి తీసుకొచ్చేస్తారు చైత్రనైతే. అదే కాకుండా మొత్తం కూడా పబ్లిక్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, ఈ అమ్మాయి పూర్ణిమ కూతురు చైత్ర, ఇక తనకిష్టం వచ్చిన వాడితో ఇలా తిరుగుతుంది, శ్రీతన్ అనే అబ్బాయిని అమాయకుని చేసి ప్రేమించి తనను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది, తనకున్న డబ్బు ఆస్తులు అంతస్తులు చూసి
అని పబ్లిక్ మొత్తం ప్రచారం చేసేస్తారు
అలేఖ్య జీవనైతే. దాంతో ఇక ఈ విషయం అయితే పూర్ణిమకు తెలుస్తుంది. ఏంటి నా కూతురు గురించి ఇలా టీవీలలో పేపర్లలో ఇలా వస్తుందేంటి, నా కూతుర్ని పోలీసులు అరెస్టు చేశారా, ఇక ఇప్పుడు పూర్ణిమ కూతురు చైత్ర అని సునందక్కకు తెలిస్తే ఇక నా కూతుర్ని నన్ను ఇద్దరిని బ్రతికనివ్వదు,
ఏంటి మా జీవితాలు ఇలా అయిపోయాయి, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతామంటే ఆనంద్ మేడం గారు ఇక ఇలా మమ్మల్ని ఆపేసి రెండు రోజులు టైం ఇచ్చింది, కానీ ఇంతలోనే ఇలా జరిగింది. ఇక ఇప్పుడు నా కూతురు పోలీస్ స్టేషన్లో ఉంది, ఎలా ఇప్పుడు నా కూతురు కోసం వెళ్తే నేను నా కూతురు ఇద్దరం దొరికిపోతాము సునందాకు. ఇక్కడ కింద నా పేరుతో పాటు నా కూతురు పేరు ఇవన్నీ కూడా పేపర్లో వచ్చాయి అని చెప్పి చాలా భయపడుతూ ఏడుస్తూ ఉంటుంది పూర్ణిమ అయితే. వెంటనే నేను ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, ఇక నేను ఇక్కడ ఉంటే ఇంకా ప్రమాదం అని చెప్పి ఇక చైత్రను అక్కడే వదిలేసి పూర్ణిమ అయితే చైత్రను తర్వాత కలిసి మాట్లాడి తీసుకెళ్తాను, ముందుగా నేను సునంద అక్క నుండి తప్పించుకోవాలి, లేకుంటే ఈ కోపంలో ఇక సునంద అక్క నన్ను నా కూతుర్ని ఇద్దరిని చంపేస్తుంది. ఇక చైత్రను కాపాడడానికి ఆనంది మేడం శ్రీధర్ బాబు ఉన్నారు, కానీ ఇప్పుడు నన్ను కాపాడడానికి ఎవ్వరూ లేరు అని చెప్పి పూర్ణిమ అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే చైత్రను పోలీసులు పట్టుకున్నారని వెంటనే శ్రీతన్ అయితే ఆనందికి కాల్ చేస్తాడు. ఆనంది అయితే ఏంట్రా శ్రీతన్ ఏం మాట్లాడుతున్నావు, చైత్రను పోలీసులు అరెస్టు చేయడం ఏంట్రా, చైత్ర ఏ తప్పు చేసింది అని చెప్పి అంటూ ఉండగా జరిగిందంతా శ్రీతన్ అయితే చెప్తాడు. దాంతో ఇక ఆనంది అయితే ఇక పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఏంటి మేడం మీరు ఇలా వచ్చారేంటి అని ఇక పోలీసులు అయితే ఆనందిని చూసి ఇక ఇలా లేచి నిలబడి మాట్లాడుతూ ఉంటారు. ఇక వీళ్ళు మా వాళ్ళే, వీళ్ళు ఎలాంటి తప్పు చెయ్యలేదు, తను మా తమ్ముడు, తను ఇక నాకు మరదలవుతుంది, వీళ్ళిద్దరూ ప్రేమించుకోవడం నిజమే, వీళ్లకు నేను పెళ్లి చేస్తాను, ఇక వీళ్ళ గురించి ఎందుకు ఇలా బ్యాడ్గా చెప్పి వీళ్ళని ఇలా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు, ఎవరు చెప్పారు మీకు వీళ్ళ గురించి ఇలా అని, ఇక ఎవరు కంప్లైంట్ ఇచ్చింది ఎవరు, వీళ్ళని వీళ్ళని వెంటనే విడుదల చేయండి బెయిల్ ద్వారా అని చెప్పి ఆనంది కోరడంతో వెంటనే పోలీసులైతే ఆనంది మేడం గురించి మాకు మొత్తం తెలుసు, మీరు చాలా గౌరవం మర్యాద ఉన్న కుటుంబం, సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో మీరు లీగల్ అడ్వైజర్ కదా, ఇక మీరు ఏ తప్పు చేయలేదు, మీ కుటుంబానికి ఎంతో గౌరవ మర్యాదలుంటాయి, ఇక జ్యోతి ఫ్యామిలీలో పుట్టిన ఈ శ్రీతన్ బాబు గురించి కూడా మాకు తెలుసు, ఇక వాళ్ళ కుటుంబానికి కూడా మంచి గౌరవం ఉంది సొసైటీలో, వీళ్ళు మీ వాళ్ళని తెలియక మేము అరెస్టు చేశాం మేడం, కానీ ఇక వీళ్ళను అరెస్టు చేయమని చెప్పిందే ఇక జ్యోతమ్మ ఇంట్లో ఉంటున్న జ్యోతి కూతురు జీవనమ్మ వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చింది అని చెప్పి ఆనందికైతే షాక్ ఇస్తారు పోలీసులైతే. అది విన్న ఇక ఆనంది శ్రీతనైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి మా మీద కంప్లైంట్ ఇచ్చింది జీవనక్క అని చెప్పి శ్రీతన్, ఇక చైత్ర కూడా ఏంటి ఆ జీవన మేడానికి ఎందుకు మేమంటే ఇంత కోపం అని చెప్పి ఇక ఇలా చైత్ర ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే బెయిల్ ద్వారా చైత్రనైతే ముందుగా బయటకు తీసుకొస్తుంది. ఇక నేరుగా ఇక చైత్రను శ్రీతన్ను తీసుకొని ఆనంది అయితే ఇక గుడికి వస్తుంది. ఇక మీ గురించి సొసైటీలో మొత్తం తెలిసేలా చేసింది. చైత్ర పరువు పోయింది, ఇంట్లో ఆంటీ కూడా లేదు, ఆంటీ ఎక్కడికో వెళ్ళిపోయినట్టుంది. ఈ విషయం తెలుసుకొని ఇక ఆంటీ కూడా ఇంట్లో లేకుండా పోయింది కాబట్టి ఇప్పుడు చైత్రకు ఎవ్వరు లేరు. ఆంటీ ఎక్కడుందో తప్పకుండా తెలుసుకొని ఇక్కడికి తీసుకొస్తాను. కానీ ఇక మీది సొసైటీలో పబ్లిక్లో మీ పరువు పోయింది, బయటకు వెళ్తే మీ గురించి చాలా బ్యాడ్గా మాట్లాడుకోవడం మొదలు పెడతారు. ఇక అలా మాట్లాడుకోకుండా ఉండాలంటే మీరు వెంటనే పెళ్లి చేసుకోవాలి.
పెళ్లి చేసుకుంటేనే కుటుంబం పరువు, మీ పరువు మొత్తం కూడా దక్కుతుంది అని చెప్పి ఆనంది అయితే చైత్ర శ్రీతన్తో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీతన్ చైత్ర కూడా మేము పెళ్లికి రెడీ, మా మీద ఎన్నేసి నిందలు వేసిన జీవనకు బుద్ధి చెప్పాలంటే మేము పెళ్లి చేసుకుంటామని చెప్పి వీళ్ళు ముందుకు వస్తారు. అప్పుడే ఇక ఆనంది కూడా జీవనకు అలేఖ్యకు బుద్ధి చెప్పడం కోసం నేరుగా ఇక రామాలయంలోకి వెళ్ళి వాళ్ళను తీసుకెళ్లి పూజారి సహాయంతో పూజారి వేద మంత్రాలు చదువుతూ వాళ్ళిద్దరికైతే పెళ్లి చేసేస్తుంది ఈ రోజైతే ఆనంది. దాంతో ఇక వాళ్ళను పెళ్లి చేసుకొని నేరుగా ఇక ముందుగా ఇక అలేఖ్య జీవన దగ్గరికి తీసుకొస్తుంది. ఇక వాళ్ళైతే ఏంటి ఆనంది ఏకంగా వీళ్ళకు పెళ్లి చేసుకొని తీసుకొచ్చింది, ఇక చైత్ర ఎప్పటికీ జైల్లో నుండి బయటకు రాదు, ఇక శ్రీతన్ జీవితాన్ని నాశనం చేసిందని కంప్లైంట్ ఇస్తే ఇక పోలీసులు వెంటనే బెయిల్ ఇస్తారా అని చెప్పి జీవన అయితే ఇక ఇలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆనంది అయితే చాలా కోపంగా జీవన దగ్గరికి వచ్చి జీవన చెంప పగలగొడుతుంది. ఇక అలేఖ్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, ఒక ఆడపిల్ల జీవితాన్ని ఇలా చేయడానికి మీకు కొంచెమైనా సిగ్గుందా? ఇక ఆడపిల్ల జీవితాన్ని బజెట్లో పెడతారా? ఇక అందరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్న వాళ్ళే, కానీ చైత్ర ఒక్కతే తప్పు చేసినట్టు ఎందుకు చైత్ర మీద అంత పగ తలచి చైత్ర గురించి ఇలా పబ్లిక్ చేశారు? ఇక వీళ్ళు ప్రేమ జంటలు పెళ్లి కాకముందే ఇలా తిరుగుతున్నారని కాకుండా ఇక చైత్ర కావాలని చెప్పి శ్రీతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుందని డబ్బు కోసం అలా చెప్తారా? ఇక ముందుగా శ్రీతనే చైత్రను ప్రేమించాడు, ఆ విషయం నీకు తెలుసా? వాళ్ళిద్దరు ప్రేమించుకుంటున్నారు, ఆ విషయం తెలుసుకోకుండా నువ్వు ఇలా చేయడం తప్పు జీవన. ఇక నువ్వు చేసిన దానికి మన కుటుంబం పరువు, ఇక మన తమ్ముడు పరువు మొత్తం పోయింది. అందుకే ఎప్పటికైనా వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాను, వీళ్ళ ప్రేమకు అండగా ఉంటానని నేను చెప్పాను. అందుకే వీళ్ళకు పెళ్లి చేసుకొని ఈ రోజు నీకు షాక్ ఇచ్చాను. నీకే కాదు ఇక అమ్మకు కూడా నేను షాక్ ఇవ్వబోతున్నాను. ఇక ఈ విషయం అమ్మకు నాన్నకు కూడా తెలియదు, వాళ్లకు ఎలాగైనా నచ్చ చెప్తాను, శ్రీతన్ చైత్ర గురించి అర్థమయ్యేలా చెప్తాను. కానీ నువ్వు మాత్రం ఇవన్నీ తెలుసుకోకుండా ఏమీ తెలుసుకోకుండా నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇక మన జ్యోతమ్మ కుటుంబానికి గౌరవం లేకుండా చేశావు అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య కూడా ఇక నన్ను క్షమించు ఆనంది, జీవన ఇలా చేయమంటేనే చేశాను, ఇక నాకు దీంట్లో ఎలాంటి ఎలాంటి ప్రమేయం లేదు ఈ తప్పులో అని చెప్పి అలేఖ్య అయితే ఆనందిని చూసి భయపడుతూ ఇక తప్పైందని క్షమాపణ అడుగుతుంది. కానీ ఆనంది అయితే శ్రీతన్ని చైత్రను పెళ్లి చేసుకొని ఇక జ్యోతమ్మ ఇంటికి ఇలా తీసుకొని ఇక వాళ్ళతో పాటు జీవనను అలేఖ్యను కూడా తీసుకొస్తుంది. ఇక ఇలా వీళ్ళందరూ కలిసి రావడం, వీళ్ళు పెళ్లి జంటగా రావడం చూసి ఇక జ్యోతి సూర్యులైతే షాక్ అవుతారు. ఏంటి ఆనంది ఏం చేస్తుంది, ఇక శ్రీతను ఎవరో ప్రేమించింది, ఇక ఇలా స్టేషన్లో ఉన్నారని ఇప్పుడే తెలుసుకున్నాం, ఇంతలోనే వీళ్ళిద్దరికి పెళ్లి చేసుకుని ఆనంది ఏంటి ఇలా తీసుకొస్తుంది, అసలు ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి జ్యోతి సూర్యులైతే షాక్లో ఉంటారు. అప్పుడే ఇక ఆనంది అయితే జ్యోతమ్మ దగ్గరికి సూర్య దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే కావచ్చు, కానీ ఈరోజు మన కుటుంబం పరువు, మన తమ్ముడి పరువు, మన వల్ల ఒక అమ్మాయి జీవితం నాశనం కాకూడదు. ఇప్పుడు ఆ అమ్మాయికి వాళ్ళ అమ్మ ఉండేది, ఇప్పుడు ఆవిడ కూడా లేకుండా పోయింది, అనాథ అయిపోయింది. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆవిడ ఎక్కడికి వెళ్ళిపోయిందో అర్థం కావట్లేదు. ఒంటరి ఏడుస్తుంది. తనిక చచ్చిపోతానని వెళ్తుంది. అప్పుడే ఇక తన ప్రాణాలను కాపాడే ఇక నేను మేమందరం నీకున్నామని ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఇక శ్రీతనికి ఎంతో ఇష్టమైన ఆ అమ్మాయిని శ్రీతనికిచ్చి పెళ్లి చేశాను. నేను చేసింది తప్పేనమ్మా, మీకు చెప్పకుండా ఇలా చేయడం, నన్ను క్షమించండి అమ్మా అని చెప్పి ఇక ఆనంది అయితే జరిగిందంతా జ్యోతి సూర్యులకు చెప్పి క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంది చేసిన దానికైతే అందరూ కూడా ఆనంది ఎలాంటి తప్పు చేయలేదు, ఎలాంటి తప్పు కూడా చెయ్యదు. కానీ వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసి కూడా జీవన జీవన ఎందుకు వీళ్ళ మీద కేసు పెట్టి కుటుంబం పరువు తీసింది అని చెప్పి జ్యోతి కూడా చాలా సీరియస్ అవుతుంది జీవన మీద. అప్పుడే ఇక ఆనంది అయితే నేను బుద్ధి చెప్పానమ్మా, ఇదంతా చేసింది వీళ్ళే అని పోలీసుల ద్వారా తెలుసుకున్నాను. అప్పుడే ఇక నేను చేయాల్సింది చేసి వాళ్ళ చెంప పగలగొట్టి బుద్ధి చెప్పి ఇక్కడికి తీసుకొచ్చాను. జీవనకు తోడు జీవనకు తోడు అలేఖ్య, అలేఖ్యకు తోడు జీవన ఇద్దరు కలిసి ఇక ఇలా మనుషుల జీవితాలతో ఆడుకుంటున్నారు. ఒక అమ్మాయి జీవితాన్ని నడి బజార్లో పెట్టి వీళ్ళు ఆట ఆడుతున్నారు. అలాంటి అమ్మాయి ప్రాణాలు తీసుకుంటే ఎవరికి ఇక మనకే కదా నష్టం. మన వల్ల, మన కుటుంబం వల్ల, మన శ్రీతన్ వల్ల ఒక అమ్మాయికి ఇలా జరిగిందంటే మనకు ఎంత సిగ్గుసేటు అని చెప్పి ఆనంది అయితే అన్ని విషయాల గురించి ఆలోచించి ఇలా ఇక శ్రీతన్కి చైత్రకు పెళ్లి చేశాను అని ఇక తను చేసిన తప్పును తన అమ్మ జ్యోతి ముందు ఒప్పుకుంటుంది. దాంతో ఇక జ్యోతి కూడా ఆనంది చేసిన దానికి ఇక తప్పు లేదని చెప్పి ఆనందిని మెచ్చుకుంటూ ఉంటుంది. కానీ ఇక చైత్ర శశికాంత్ కూతురని తెలిస్తే మరిక ఏం చేస్తారు? సంతోషంగా ఉంటారా లేకుంటే మరిక ఏం చేస్తారనేది చూడాలి. కానీ ఇక సునందకు ఎక్కడ దొరికిపోతామని చెప్పి ఇక పూర్ణిమ పారిపోతుంది కదా. ఇక సునందకు మాత్రం పేపర్లో టీవీలలో చూసి ఇక చైత్ర మన కంపెనీలో ఇన్నాళ్ళు ఇక ఇలా పనిచేసింది, ఆనంది అసిస్టెంట్గా చేసింది, ఇక చైత్రనే పూర్ణిమ కూతురు అంటే పూర్ణిమ శశికాంత్ కూతురు ఈ చైత్రన అని ఇక సునందకు నిజం తెలుస్తుంది. పూర్ణిమ కోసం ఎంతో వెతుకుతూ ఉంటుంది, కానీ పూర్ణిమ కనిపించదు. ఇక ఇప్పుడు ఫోకస్ మొత్తం సునంద ఇక ఇలా చైత్ర మీద పెడుతుంది. శశికాంత్ కూడా నిజం తెలుసుకుంటాడు ఈ రోజైతే. ఇక ఇలా టీవీలలో పేపర్లలో రావడం వల్ల చైత్ర తన కన్న కూతురని నిజం తెలుసుకొని శశికాంత్ చాలా సంతోషిస్తాడు. పూర్ణిమ కనిపించకుండా పోయినా కూడా ఇక నా కూతురు నా కళ్ళ ముందే ఉంది, ఆనంది నా కూతురికి మంచి జీవితాన్ని ఇచ్చింది, తన తమ్మునికి నా కూతురికి పెళ్లి చేసి మంచి కుటుంబాన్ని ఇచ్చింది, నేను చేయాల్సిన పని నా కోడలు ఆనంది చేసింది అని చెప్పి శశికాంత్ అయితే ఆనంది చేసిన పనికి చాలా మెచ్చుకుంటూ ఉంటాడు ఆనందినైతే. ఇక శశికాంత్కు సునందకు తెలుసు, కానీ ఆనందికి చైత్రకు వీళ్ళకు ఎవరికీ తెలియదు శశికాంత్ ఇక ఇలా చైత్ర కన్న కూతురు, శశికాంత్ కన్న తండ్రి అనే విషయం. ఇక పూర్ణిమ మరి ఎప్పుడు వస్తుంది తన కూతురు కోసం, ఎక్కడికి వెళ్ళిపోయింది పూర్ణిమ అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే జీవనకు అలేఖ్యకు బుద్ధి చెప్పి శ్రీతనికి చైత్రకు పెళ్లి చేసి పెద్ద షాక్ ఇవ్వబోతుంది ఆనంది అయితే ఈరోజు. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.